ఏ ప్రాంతం అది? బెరయా. బెరయాకు వచ్చారు. పదవచనంలో వెంటనే సహోదరులు రాత్రి వేళ పౌలును శీలను ఎక్కడ పంపించారు? బెరయకు పంపించారు. బెరయలో ఒక ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయండి. బెరయలో వాళ్ళు మనలాగా అన్ని విషయాలు బ్లైండ్గా నమ్మరు, గుడ్డిగా నమ్మరు. వాళ్ళు ప్రతిదీ కూడా లేఖనాలు చెప్పిన దాన్ని బట్టి అవునా కాదా అంటారు. ఇప్పుడు అనేక మంది దేవుడే చెప్పాడు కల్పనా కథల వైపు అనేక మంది బోధలు ఎలా ఉన్నాయంటే రాంగ్ డినామినేషన్స్ ఉన్నాయి. ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవుల్లో ఉన్న ఏమనాలంటే అదో రకరకాల బోధలు ఉన్నాయి. ఇప్పుడు బైబిల్ బోధించట్లా, బైబిల్ పక్కన పెట్టి చాలా ఇష్టానుసారమైన బోధలు చాలా ఉన్నాయి ఇప్పటికి. అందుకే బెరయ సంఘం అలా చేసేది కాదు, బెరయలో ఉన్న ప్రజలు అలా చేసేవాళ్ళు కాదు. ప్రతి ఒక్క మాటలను, చెప్పే మాటలను లేఖనానుసారమా వాక్యానుసారమా అని కాదా అని చూసేవాళ్ళు. అది బైబిల్ గ్రంథంలో రాయబడింది. పదకొండవ వచనంలో శీలయును వీరి దశలోనికి ఉన్న వారికంటే గనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగ ఉన్నవో లేవో అని ఏం చేసేవాళ్ళు? ప్రతి దినమును లేఖనములు పరిశోధించేవాళ్ళు. అంటే వాక్యాన్ని చూసేవాళ్ళు. మీరు కూడా చేయాలి. నేను చెప్పిన వాక్యం కరెక్టా కాదా, ఈ బైబిల్ జీవ గ్రంథంలోకి వెళ్ళి ఉన్నాయా లేవా అని చూడాలి, వాక్యానుసారమా కాదని చూడాలి. చూసినప్పుడే తెలుసుద్ది. ఏది కూడా బ్లైండ్గా నమ్మరు, నమ్మకూడదు. నేను కూడా చాలాసార్లు పరిశీలించి పరిశోధించి దేవుడు గొప్ప దేవుడు అని నా హృదయంలో అనిపించిన తర్వాత లేఖనాలు నమ్మాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా విశ్వసించాలి, లేఖనాలు పరిశోధించాలి. ఈ బెరయ సంఘం అలా చేసేది. ఈ బెరయ సంఘం ఎక్కువగా ఏం చేసేవాళ్ళు అంటే ఆ లేఖనాలను ఖచ్చితంగా వాళ్ళు పాటించేవాళ్ళు. ఇక్కడ చూస్తే పన్నెండవ వచనంలో ఆ ఆరిలో అనేకులను ఆ గ్రీసు దేశస్తులైన స్త్రీలను పురుషులను చాలా మంది విశ్వసించిరి. అయితే ఆ పౌలు దేవుని వాక్యము ప్రచురించుచున్నాడని థెస్సలొనీకలో రెండు ఉండు యూదులు తెలుసుకుని అక్కడికి నీ వచ్చి చూడండి. ఇప్పుడు నా వెనక తిరగండి. ఈయన ఎక్కడికి వచ్చాడు? రెండో మిషనరీ జర్నీలో మాసిదోనియా టు దెసలోనిక, దెసలోనిక టు బెరయ. ఇది మాత్రం రాసుకోండి, ఈ రూట్ మ్యాప్ వేసుకోండి. ఇది జీపీఆర్ఎస్ రూట్. ఎక్కడి నుంచి వచ్చింది? మాసిదోనియా, దెసలోనిక, బెర్రయ. బెర్రయాలో కూడా వాక్యం విస్తారంగా ప్రకటిస్తుంటే మళ్ళీ దెసలోనికి ఉన్న వాళ్ళు వచ్చి పడ్డారు. బెరయలో ఇక్కడికి తగిలిన వాడు పౌలు బెరయకి వెళ్ళాడు, బెరయలకి వెళ్తే మనం అక్కడికి వెళ్ళలేమని చెప్పి ఈ యొక్క పట్టణంలో ఉన్న దెస్సలోనికను వాళ్ళు బెరయకి వెళ్ళి పౌలును కొట్టాలని చంపాలని చూశారు. వస్తున్నారని తెలిసి బెరయ సంఘం ఏం చేసింది, అయ్యా మీరు కొనటం మంచిది కాదని చెప్పి బెరయ సంఘం నుంచి పౌలు గారిని ఏథెన్స్కి పంపించారు. ఎక్కడికి వెళ్ళాడు ఇప్పుడు? మాసిదోనియా, తెస్సలోనిక, బెరయ, బెరయ నుంచి ఏథెన్స్కి వెళ్ళారు. ఇది ఇదే ఏథెన్స్ నుంచి నేను చెబుతున్నా, మళ్ళీ ఈయన ఎక్కడికి వెళ్ళాడు? యెరూషలేంకి వెళ్ళాడు. యెరూషలేం నుంచి అంతియోకు వచ్చాడు. అయిపోయింది, రెండో మిషనరీ జర్నీ అయిపోయింది. మీరేం గుర్తుపెట్టుకోవద్దు, కంగారు పడవద్దు, మీరు రాసుకోండి. నేను రాసుకున్నా. మాసిదోనియా, తెస్సలోనిక, బెరయ, బెరయ నుంచి ఈయన ఏథెన్స్కి వచ్చాడు. ఏథెన్స్ నుంచి యెరూషలేంకి వచ్చాడు. యెరూషలేం నుంచి అంతియోకు వచ్చాడు. నా బొందకు వచ్చాడు. ఎందుకు వచ్చింది సార్ అన్నట్టు చూస్తున్నారు మీరు. అంతే, నా బొంద ఇక్కడ అవన్నీ ఎవరు గుర్తు పెట్టుకుంటారు? అంతియోక గంతియోక మా బంతి అయిపోతుంది ఇక్కడ. సరే, చెప్పాను కాబట్టి రాసుకుని మీకు సమయం లేనప్పుడు, సమయం ఎప్పుడు ఉంటుంది మీకు? అందుకే సమయం లేనప్పుడు అంటున్నా. సమయం లేనప్పుడు చదవండి. సమయం ఉన్నప్పుడు ఎప్పుడు చదువుతాం? సమయం లేని ఉన్నప్పుడు అన్నా నాకు అసలు ఎప్పుడు ఉండదు, ఎప్పుడు ఉండదు. కాబట్టి సమయం లేనప్పుడే చదవండి. రైట్. ఇప్పుడు రండి. ఇప్పుడు మిమ్మల్ని నేను ఎక్కడ తీసుకొచ్చానంటే అంత్యోకు తీసుకొచ్చేసా, వదిలేసా పౌలు గారితో పాటు. ఇవన్నీ అన్నీ తిప్పేసా, టికెట్ లేకుండా మిమ్మల్ని యూరోప్ ఖండాలు అన్నీ తిప్పేసా. తిప్పి ఈ మిమ్మల్ని ఎక్కడ తీసుకొచ్చానంటే అంత్యోకు తీసుకొచ్చాను.